తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే.
నమస్కారం. ప్రతి ఒక్క తెలుగువారు తప్పక తెలుసుకోవలసిన తెలుగు భాష గొప్పతనం. క్రీస్తుకు పూర్వం నాలుగు వందల సంవత్సరాల నుండి తెలుగు వాడుకలో ఉంది. ఇది నేను చెప్తున్న మాట కాదండి. గుంటూరు జిల్లాలోని రేపల్లె దగ్గర గల భట్టిప్రోలు గ్రామంలో లభించిన శిలా శాసనాలు ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. అశోకుడు, శాతవాహనుడు, విష్ణు కుండిన కాలం నాటి కాలం నాటి తెలుగు పదాల ప్రాకృత శాసనాలు కూడా ఇక్కడ లభించాయి. పాత తెలుగు లిపిలో ఉన్న శాసనాలు ఇండోనేషియా, మయన్మార్ అంటే బర్మా, బర్మాలలో కూడా లభించాయి. పదకొండవ శతాబ్దం నాటి పావులూరి మల్లన్న రచించిన సార సంగ్రహ గణితము ఏ భాషలో అయినా కూడా గణితంపై మొట్టమొదటి శాస్త్రీయ గ్రంథం. అంతర్జాతీయ అక్షర సంఘం రెండు వేల పన్నెండులో తెలుగును ప్రపంచంలోని రెండవ ఉత్తమ లిపిగా ఎంపిక చేసింది. తెలుగు మాట్లాడటం వలన మన శరీరంలోని డెబ్భై రెండు వేల నాడులు ఉద్దీపనం చెందుతాయన్న విషయం తెలుసా అండి? ఇలా ఎందుకు జరుగుతుందో why you know? The vibhaktis that are used in Telugu frequently trigger neurons in the brain. శ్రీలంకలోని gypsy తెగవారు తెలుగు మాట్లాడతారు. మయన్మార్లో అనేక చోట్ల తెలుగు వాడుకలో ఉంది. నికోల్ డి కొంటే అనే ఇటాలియన్ భాషావేత్త తెలుగు పదాలు ఇటాలియన్ భాషలో లాగా అచ్చులతో అంతం అవుతాయని తెలుగుని ఇటాలియన్ ఆఫ్ the east అని అభివర్ణించాడు. ఎక్కువ మంది మాట్లాడే భాషలో తెలుగు ఇండియాలో మూడవ స్థానంలో, ప్రపంచంలో పదిహేనవ స్థానంలో ఉంది.
త్రిలింగ అనే పదం నుండి తెలుగు పుట్టింది. మొదట్లో తెలుగు రాష్ట్రాలని త్రిలింగ దేశము అని పిలిచేవాళ్ళు. మొదట్లో తెనుంగు, తెలుంగు అనేవాళ్ళు. తెలుగులో లెక్కలేనన్ని నుడికారములు, సామెతలు ఉన్నాయి. ఏ భాషలో లేని విధంగా తెలుగులో నలభై శ్లోకాలతో రామాయణం పలుకగా వాటినే, అంటే ఆ నలభై శ్లోకాలనే వెనక నుండి చదివితే మహాభారతం అవుతుంది. ఆముక్తమాల్యద రచించిన శ్రీకృష్ణదేవరాయలు తెలుసు కదండి. శ్రీకృష్ణదేవరాయలు శ్రీకాకుళంలోని ఆంధ్ర మహావిష్ణువుని దర్శించి ఆయన ఆదేశం మేరకు ఆముక్తమాల్యద రచించి దేశ భాషలందు తెలుగు లెస్స అని ప్రవచించాడు. బుర్రకథ, అష్టావధానం లాంటి ప్రక్రియలు ఒక్క తెలుగు భాషకే సొంతం. ఒకే అక్షరంతో రాసే ఏకాక్షర పద్యాలు ఒక్క తెలుగు భాషలో తప్పితే మరే ఇతర భాషలో కూడా మీకు కనపడవండి. ఇది తెలుగుకున్న గొప్పతనం. తెలుగు భాష మీద ఉన్న మక్కువతో ఈ వివరాలు మీకు తెలియజేస్తున్నాను. నన్నన్నను నిన్ననను, నిన్నేనని నేననన, నిను నేనన్నను, నిన్నెన్నను నిన్నే, నన్నెన్నన్నా నన్నే నను, నిను నే నననన్నా. ఈ భట్టిప్రోలు దగ్గరలోని గూడవల్లి వాసినైనందుకు ఈ తెలుగు భాష విశిష్టత గురించి, ఆ భాషామృతం గురించి తెలియజేస్తున్నందుకు నాకు ఇంకా సంతోషంగా ఉందండి. పండరంగని అద్దంకి శాసనం తెలుగులో అత్యంత పురాతన పద్య శాసనం. ఈ ఎనిమిదవ శతాబ్ది శాసనాన్ని ప్రకాశం జిల్లా అద్దంకిలోని శ్రీ కాళికా సమేత కమటేశ్వర స్వామి దేవస్థానంలో చూడవచ్చు. అక్షరానికి గుడిగట్టిన గొప్ప సంస్కృతి అండి మనది. ప్రపంచంలోని మరి ఏ భాషలోనూ లేని ఒక్క తెలుగు భాషకే సొంతమైన కొన్ని పదాల పొందిక తెలియజేస్తాను, ఆలకించండి.
తళతళ, కిలకిల, కలకల, గిలగిల, విలవిల, వలవల, మలమల, దడదడ, కిటకిట ఇలాంటి పదప్రయోగాలు ఒక్క తెలుగు భాషకే సొంతమండి. మీరు తెలుగు భాషాభిమానులైతే ఈ వీడియోని ఇంకొక తెలుగు భాషని ప్రేమించే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాము. సెలవు, నమస్కారం, స్వస్తి.